జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs official channel. గత వీడియోలో సోమనాథ్లో ఉన్న శారదా పీఠం అలాగే త్రివేణి సంగమం చూపించాను కదా. అయితే త్రివేణి సంగమం ఎదురుగా ఉన్న శ్రీ సూర్య దేవాలయం అలాగే హింగ్లాజ్ గుఫ చూపించబోతున్నాను. త్రి మీరు కనుక త్రివేణి సంగమం అలాగే శారదా పీఠం వీడియో చూడకుండా ఉంటే కింద డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, చూసేయండి. ఇవాళ వీడియోలో చూపించబోయే మందిర్ సూర్య మందిర్ వచ్చేసి చాలా పురాతనమైన చెప్తున్నారు. మనకి ఈ దేవాలయంలో సూర్యనారాయణ దర్శనం ఇస్తారు. అలాగే హింగ్లాజ్ గుఫ అని చెప్పాను కదా, ఆ హింగ్లాజ్ గుఫలోనే పాండవులు నివసించారని చెప్తున్నారు. ఆ హింగ్లాజ్ గుఫలో మనకి హింగ్లాజ్ దేవి మాత దర్శనం ఇస్తారు. ఆ గుఫ అనేది అంటే గుహ అండి. హింగ్లాజ్ మాత అంటే ఎవరో కాదండి, సాక్షాత్ పార్వతీదేవి. ఆ సతీదేవి ఆత్మాపరణం చేసుకున్న తర్వాత ఆమె దేహం పలు ప్రాంతాల్లో ఆ విడివిడిగా విడిభాగాలు పడి పుణ్యక్షేత్రాలుగా వెలిసాయి కదా. అందులో ఒక రూపం హింగ్లాజ్ దేవి రూపం. ఆ మన దే మన దేశంలో హింగ్లాజ్ దేవికి ఎక్కడ స్వయంగా దేవాలయం లేదండి, ఉన్నదల్లా పాకిస్తాన్లోనే. ఒకప్పుడు పాకిస్తాన్ గుజరాత్ ఆనుకుని ఉన్న ప్రాంతం కాబట్టి ఎక్కువ ఈ ప్రాంతంలో హింగ్లాజ్ దేవిని పూజించేవాళ్ళు. ఇప్పటికీ గుజరాత్లో చాలా చోట్ల హింగ్లాజ్ దేవిని పూజిస్తుంటారు. ఇక్కడ కనిపించేదే సూర్య సూర్య మందిర్ అండి. ఇక్కడ లోపల ఎవరు అర్చకులు ఎవరు లేరు. ఒక పెద్ద ఆవిడ ఉండి అందరికి తీర్థం ఇస్తూ బ్లెస్ చేస్తున్నారు. ఇటు పక్కన చూసుకున్నట్టయితే సూర్యకుండం అని ఒక చిన్న నీటి కుండం ఉంది. మందిర్ లోపల చూసుకున్నట్టయితే దేవాలయంతో పాటు దేవాలయంతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా సామాన్లు అమ్ముకునేందుకు కూడా వెసులుబాటు ఉన్నట్టుంది. దేవాలయం చూస్తేనే అర్థమవుతుంది కొంచెం పురాతనమైన దేవాలయం అని. ఆ ప్రస్తుతం ఎవరు ఎక్కువ పట్టించుకోకపోవడం వల్ల ఇలా ఉన్నట్టుంది అనిపిస్తుంది. ఓం నమో సూర్యనారాయణాయ నమః. ఆ సూర్యనారాయణ మూర్తిని దర్శనం చేసుకొని మీరు బయటికి రావచ్చు. ఆ సూర్యనారాయణ మూర్తి దర్శనం అయిపోయింది కదా, మనం ఇప్పుడు సూర్యకుండం దగ్గరికి వెళ్దాం. నీ జనరల్గా నీటి కుండం దగ్గరికి ఎవరు ఎక్కువ మంది వెళ్ళరు, పైనుంచి చూసి దండం పెట్టుకుని వెళ్ళిపోతారు. నేను కింద దాకా వెళ్ళాను.
अट्ठाईस के बाद मेरे से कॉल कर लेना।
ఈ సూర్యకుండం కూడా చూసినట్టయితే చాలా పురాతనమైనది అనిపిస్తుంది. అలాగే చిన్నది, చాలా చిన్నది, చాలా పురాతనమైనది అనిపిస్తుంది. అండ్ అక్కడ మీరు చూసుకున్నట్టయితే సూర్య సూర్యుడి ఆకారంలో ఒక ప్రతిమ మనకి దర్శనం ఇస్తుంది.
ఈ నీటిలో ఒకటి రెండు తాబేళ్ళు అయితే కనిపించాయండి, మీరు చూడవచ్చు. ఆ హనుమంతుల వారు దర్శనం చేసుకోండి. ఆ నల్లగా కనిపించేది తాబేళ్ళు అండి. ఆ ఈ కొండల్లో తాబేళ్ళు తిరుగుతున్నట్టున్నాయి ఎక్కువ. అండ్ అక్కడ చూసినట్టయితే మీరు లోపలికి వెళ్ళడానికి దారి ఉంది, కానీ నేను వెళ్ళలేదు. సూర్యనారాయణ మందిర్ అలాగే సూర్యకుండం చూసాం కదా, ఇప్పుడు హింగ్లాజ్ మాత గుఫాకి వెళ్ళిపోదాం. ఈ హింగ్లాజ్ గుఫ వచ్చేసి సూర్య మందిర్కి ఆపోజిట్ గానే ఉందండి, మనం నేరుగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ గుడిలో గుహ ఉందండి. ఆ గుహలోకి వెళ్ళాలంటే నార్మల్ పీపుల్ వెళ్ళగలరు, కొంచెం హెవీ పర్సనల్ ఉన్న వాళ్ళు వెళ్ళడం అవాయిడ్ చేయండి.
చెప్పలు ఇప్పండి, ఇప్పలేదా?
అలాగే ఆ గుహకి వెళ్ళే ముందు పక్కన శివాలయం ఉంది, అలాగే అమ్మవారు ఉన్నారు, దర్శనం చేసుకోండి. అండ్ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ దేవాలయంలోకి కెమెరా రికార్డింగ్ అలౌ చేయలేదండి, మాకు కెమెరా రికార్డింగ్ కుదరలేదు, ఇక్కడ వరకే కుదిరింది.
समझ लो भैया.
ఇక్కడ మీరు చూసినట్టయితే పంచపాండవుల విగ్రహాలు ఉన్నాయి, దర్శనం చేసి చూడవచ్చు. అండ్ ఇక్కడ వరకు కెమెరా రికార్డింగ్ ఉందండి. ఇక్కడ చూడగానే మీరు అడగచ్చు, ఆ పంతులు గారు బంద్ చేయమంటున్నారు కెమెరా రికార్డింగ్. ఈ హింగ్లాజ్ గుఫ కొంచెం కిందికి ఉంటుందండి, మనం చూసుకుని వెళ్ళాలి. ఈ లోపల ఎవరు లేరు కాబట్టి నేను వీడియో రికార్డ్ చేయగలిగాను. ఈ పర్సన్ వస్తున్నారు కదా, ఇక్కడ నుండి వెళ్తేనే లోపల హింగ్లాజ్ మాత దగ్గరికి దర్శనంకి వెళ్ళవచ్చు. అలాగే ఇది ఎగ్జిట్ కి దారి. అండ్ మీరు చూసినట్టయితే బా బాట ఎంత సన్నగా ఉందో చూసారా, ఒక్కసారి ఒక మనిషి మాత్రం వెళ్ళగలడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బబ్లూ తెలుగు వ్లాగ్స్ అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమో సూర్యనారాయణాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, జై హింద్.